నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 100 రోజులు దాటిపోయింది. సెప్టెంబర్ 20 నాటికి 100 రోజులు పూర్తయింది. మరి ఎన్నికల సమయంలో కూటమికి సంబంధించిన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులందరూ కూడా సూపర్ 6 పథకాలకి అమలు చేస్తాం, సూపర్ 6 పథకాలని ప్రజల్లో తీసుకొస్తాం, ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపించడని చెప్పి మరి ప్రజలను అభ్యర్థించారు, ఓట్లేశారు, గెలిచారు, అధికారంలోకి వచ్చారు. మరి 100 రోజులు దాటినా కూడా సూపర్ 6 పథకాలు అమలు కాలేదని రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో దీపం పథకం, ఉచిత దీపం పథకం ఏవైతే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి కూటమి ప్రకటించిందో మరి అవి అమలు చేయడానికి మరి రాష్ట్ర స్థాయిలోని మంత్రుల సబ్ కమిటీ, అదేవిధంగా సివిల్ సప్లై శాఖకు సంబంధించిన అధికార యంత్రాంగం కూడా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో 1,56,00,000 మంది గ్యాస్ వినియోగదారులు ఉన్నారు. మరి తెల్ల రేషన్ కార్డులు కలిగిన వినియోగదారులు కూడా దాదాపుగా 95% మంది గ్యాస్ సిలిండర్ని వినియోగిస్తున్నారు. మరి దాదాపుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈ ఏడాది నుండి గ్యాస్ పథకం అమలు చేయాలంటే 3,000 కోట్ల రూపాయలు పైబడి అదనంగా ప్రభుత్వం పైన భారం పడుతుంది. మరి ఒక్కొక్క గృహానికి 2,476 రూపాయలు సంవత్సరం మొత్తం ఏంటంటే 3 గ్యాస్ సిలిండర్ల పేరు మీద ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ దాదాపుగా 800 పైబడి ధర పలికితే ఒక్కొక్క కుటుంబానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తే 2,476 రూపాయలు లబ్ధి చేకూరుతుంది ఒక్కొక్క వినియోగదారుడికి. మరి ఇప్పటికే చాలామంది గ్యాస్ సిలిండర్లు వినియోగిస్తున్నారు. మరి ఏ ప్రాతిపదికమైన వీళ్ళకి గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయాలి, ఎవరిని పరిగణలో తీసుకోవాలి, మరి గ్యాస్ సిలిండర్ లేని కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేయాలంటే గ్యాస్ సిలిండర్లు వాడేవారికంటే వారికి కూడా వర్తింపచేయాలి కంపల్సరీ. ఎందుకంటే గ్యాస్ ఉచితంగా ఇస్తాం ప్రతి కుటుంబానికి అన్నప్పుడు ఖచ్చితంగా 1,56,00,000 మంది ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ వినియోగదారులు ఉన్నప్పుడు మరి వారందరికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి 3 గ్యాస్ బండ్లు ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా ఈ 1,56,00,000 మందితో పాటు ఇంకా అదనంగా కూడా ఇవ్వవలసి ఉంటుంది. మరి ఇప్పటి వరకు చాలామంది ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ వినియోగించని కట్టెల పొయ్యిల ద్వారా వంట చేసుకున్న కుటుంబాలు కూడా గుర్తించారు. మరి వారికి కూడా వర్తింపు చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. మరి ఉజ్వల యోజన పథకం అని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో అమలు చేస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉజ్వల యోజన పథకాన్ని అమలు తీసుకొస్తే మరి ఆ పథకం కింద అయితే కేవలం కట్టెల పొయ్యిలు వాడుతున్న వినియోగదారులు మాత్రమే అర్హత ఉండే అవకాశం ఉంది. మరి కూటమి ప్రభుత్వం అయితే సూపర్ 6 పథకంలో మరి ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ బండలు ఉచితం అని చెప్పినప్పుడు ఉజ్వల యోజన పథకాన్ని అమలు చేస్తే ఇప్పటికి గ్యాస్ సిలిండర్లు వాడుతున్న 1,56,00,000 మంది కుటుంబాలకు ఈ గ్యాస్ బండ్ల పథకం అందే అవకాశం ఉండకపోవచ్చు. మరి ఉజ్వల యోజన పథకం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని అమల్లో తెస్తే కేవలం కట్టెల పొయ్యిలు వాడే కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికే వర్తింపజేస్తే మిగిలిన వాళ్ళకి లేనట్టే అనుకుంటే ఖచ్చితంగా ఇక 1,56,00,000 మంది ఉన్న కుటుంబాలు వినియోగిస్తున్న వాళ్ళు మహిళలు కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసే అవకాశం లేకపోలేదు. కాబట్టి మరి ప్రభుత్వం ఏ విధంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమల్లో తీసుకొస్తుంది, మరి ఎన్ని కుటుంబాలకి ఇస్తుంది, అర్హత, దాని ప్రాధాన్యత లేకపోతే ప్రాతిపదిక ఏ విధంగా తీసుకుంటారు అనే దాని మీద కూడా ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారులు చర్చలు జరుపుతున్నారు. ఏదేమైనా అతి త్వరలోనే ఈ దీపం పథకం ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. మరి ఏ మేరకు అమలు తీసుకొస్తారు, ఏ నిబంధనలు పెడతారు, ఎంతమందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఉపయోగపడతాయి, ఎంతమందికి కోత పడుతుంది, మరి తుదిగా లెక్కలు తేలిన తర్వాత కానీ ఎన్ని కుటుంబాలకు ఉపయోగం ఉంది, ఎన్ని కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది, ఎన్ని కుటుంబాలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. మరి ఎన్నికల్లో చెప్పినట్టు ప్రతి కుటుంబానికి ఉచిత గ్యాస్ బండ్లు ముడిస్తానన్నప్పుడు అవన్నీ అమలు జరుగుతాయా లేదా, లేదంటే కొంతమేరకు అమలు చేస్తే మహిళల్లో ఉన్న రిఫ్లెక్షను, విప్లవం ఎలా ఉంటుందనేది రాజకీయ పార్టీలకు తెలుస్తుంది, తెలియని సబ్జెక్ట్ కాదు ఇది. కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తారో చూడాలి. మరి.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే 2 మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే 2 వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే 2 నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్.
333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.